కాశ్మీర్లో పాకిస్తానీ టెర్రరిస్టులు మరోసారి మారణ హోమాన్ని సృష్టించారు. అయితే ఎప్పుడు ఆర్మీ వాళ్ళని టార్గెట్ చేసే టెర్రరిస్టులు ఈసారి కాశ్మీర్ అందాలను ఎంజాయ్ చేయడానికి వచ్చిన అమాయకపు ప్రజల మీద పడ్డారు. ఆర్మీ వాళ్ళమని చెప్పి పహల్గాంలో ఉన్న ముప్పై మంది టూరిస్టులని దారుణంగా కాల్చి చంపేశారు. అది కూడా వాళ్ళు హిందువులా ముస్లింలా అని చెక్ చేసి కేవలం హిందువులను మాత్రమే చంపారు. దాంతో ఇండియన్ గవర్నమెంట్ ఆర్మీ కాశ్మీర్ మొత్తం హై అలర్ట్ ప్రకటించింది. టెర్రరిస్టుల గాలింపు మొదలుపెట్టారు. ఈ విషయంలో పాకిస్తాన్ హస్తం ఉందని కూడా బయటపడింది. అయితే ప్రపంచ దేశాలు ఇండియాకు మద్దతు నిలుస్తున్న టైంలో అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కూడా మోదీకి ఫోన్ చేసి పాకిస్తాన్కి బుద్ధి చెప్పడానికి ఒక సీక్రెట్ ప్లాన్ వేసినట్లుగా సమాచారం. అయితే అసలు modi ట్రంప్ల ప్లాన్ ఏంటి? ఈ దాడికి కూడా పాకిస్తానే కారణమా? అందుకే హిందువులని టార్గెట్ చేశారా? అమెరికాతో కలిసి ఇండియా పాక్తో యుద్ధం చేయబోతుందా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయిన తర్వాత మీకు జమ్మూ అండ్ కాశ్మీర్లో జరిగిన అతిపెద్ద తీవ్రవాద దాడిది. సో ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు. అంటే పఠాన్కోట్ అనండి, అలాగే పుల్వామా దాడుల తర్వాత ఈ పెహల్గాం దాడి అతిపెద్ద దాడి. ఈ పెహల్గాం నుండే అమర్నాథ్ యాత్ర అనేది చేస్తారు. సో ఈ తీవ్రవాదులు ఈ దాడి ద్వారా యాత్రికుల్లో భయం, భక్తుల్లో భయాన్ని క్రియేట్ చేయాలనేదే వీళ్ళ ఆలోచన. కానీ ఇక్కడితో అయిపోయిందా? ఇప్పుడు modi గారు సౌదీ అరేబియాలో ఉన్నారు. సో అక్కడ ఆయన క్రౌన్ ప్రిన్స్తో ఏం చెప్తారండి? నేను హిందువుని, నువ్వు ముస్లిం, మనమిద్దరము ఇక్కడ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటున్నాం. మనము మన దేశం ఏమిటి, మన దేశ ప్రగతి ఏమిటి అని మాట్లాడుకుంటున్నాము. కానీ అక్కడ చూడండి ఎంత దారుణం అంటే, భార్య ముందు తల్లిదండ్రులు చూస్తుండగా ముందు నీ ప్యాంట్ విప్పు అంటే నువ్వు ఏ రాష్ట్రానికి చెందినవాడివి, నీ ఊరేమిటి, నీ నగరం ఏమిటి నాకు అనవసరం, నువ్వు హిందువా ముస్లిమా, ఇదొక్కటి వీళ్ళకు క్రైటీషియన్గా పెట్టుకొని వీళ్ళు హిందూ అన్న వెంటనే వాళ్ళని కాల్చి చంపడం జరిగింది. ఇది ఎంత అన్యాయం అంటే క్రూర మృగాల్లా దాడులు చేశారు. సో వీరు ఎవరు కూడా మనుషులు కారు. సో modi గారు సౌదీ అరేబియా నుంచి ఏం చెప్తున్నారంటే, మేము ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటాము, ఒక్కరిని కూడా విడిచిపెట్టమని తెలిపారు. వచ్చిన వాళ్ళు ముగ్గురు తీవ్రవాదులే అయ్యుండొచ్చు, కానీ ఇది అక్టోబర్ ఏడున ఇజ్రాయిల్లో జరిగిన హమాస్ తీవ్రవాద దాడులతో సమానంగా చూడాలి. ఎందుకంటే ఇజ్రాయిల్ ఎంబీసీ కూడా ఏం చెప్తుందంటే, ఇమీడియట్గా ఇప్పుడైనా మీరు అర్థం చేసుకున్నారా? ఎందుకంటే మనం ఇంకా కూడా హమాస్ను ఒక తీవ్రవాది సంస్థగా గుర్తించలేదు, కేవలం ఇదొక పొలిటికల్ పార్టీగానే చూస్తున్నాం. ఇప్పుడైనా అర్థం చేసుకోండి, వీళ్ళకి అలాంటి ఎజెండా ఉండదు. హిందూ ముస్లిమా అని తెలుసుకున్నారు. హిందూ అయితే చంపేయండి అని అంటే అది ఎంత తీవ్రంగా ఉంది అంటే, మీకు అడవుల్లో మృగాలు తిరుగుతూ ఉంటాయి చూసారా, అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు చేస్తున్న దాడిలా అనిపిస్తుంది. మరి ఇదే ఒక ఇస్లామిక్ దేశం, కింగ్డమ్ ఆఫ్ సౌదీ అరేబియా అంటాం, ఎంత రిచెస్ట్ కంట్రీ, ఎలాంటి ప్రగతిని వాళ్ళు సాధించారు. ఇజ్రాయిల్ వాళ్ళు అక్టోబర్ ఏడున దాడులు జరిగిన తర్వాత ఏం చేశారంటే ఒక వార్ రూమ్ని ఏర్పాటు చేశారు. అంటే మనం ఏం చేసినా ఇజ్రాయిల్ ఏం చేసిందో గమనించి వాళ్ళ స్ట్రాటజీ ఏంటో తెలుసుకొని మనం ఇది చేయగలమా లేదా అని ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే వరల్డ్స్ లార్జెస్ట్ డెమోక్రసీ భారతదేశం. సో ప్రపంచంలో one of the top most G D P కలిగి ఉన్న దేశం. మన మీద ఆధారపడి ఉన్న దేశాలు మీకు వందలల్లో ఉంటాయి. అలాంటప్పుడు ఇజ్రాయెల్తో మనల్ని మనం కంపేర్ చేసుకోకూడదు. ఇదే కదా యుద్ధ నిపుణులు చెప్తారు, ఆర్థిక నిపుణులు కూడా ఇదే మాట్లాడతారు. కానీ జరిగిన వ్యవహారాన్ని మీరు గమనించారనుకోండి, ఇజ్రాయెల్ వాళ్ళు ఏం చేశారంటే ఒక హిట్ లిస్ట్ అనేది తయారు చేశారు. హమాస్ తీవ్రవాదులో టాప్ మోస్ట్ పొజిషన్లో ఎవరున్నారు, వాళ్ళ కమాండర్ లెవెల్ దాకా అంటే ఫీల్డ్ వర్క్లోకి వచ్చి ఇలాంటి తీవ్రవాద కార్యకలాపాలు జరిపే వాళ్ళు ఎవరు, ఈ లిస్ట్ వేసుకొని ఒక్కొక్కరిని ఎంచుకొని వీళ్ళు ఎక్కడ ఉంటారు, ఏ టైంలో బయటికి వస్తారు, అసలు ఎక్కడికి వెళ్తారు చూసుకొని ఒక్కొక్కరిని టార్గెట్ చేసి లేపేశారు. ఇదే పని మనము కూడా చేయాలి. ముగ్గురే కదా, ఎక్కడో కాల్పులు జరిపి పారిపోయారు, ఈ ముగ్గురిని వెతికేస్తే పని అయిపోయిందని ఇవాళ ఇండియన్ ఆర్మీ లేదా మీ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వీళ్ళు భావించారంటే ఇది ఎంత పెద్ద తప్పు. మీరు మూలాల్లోకి వెళ్ళాలి. ఇక రూట్స్లోకి వెళ్తే మన పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ హిందువులు వేరు మనము వేరు అని క్లియర్గా చెప్తున్నాడు. అదే మీటింగ్లో మీరు గమనించారనుకోండి, కాశ్మీర్ కోసం మనం ఎంత దూరమైనా వెళ్ళాలి, ఆ ప్రాణ త్యాగాలకు మనం ప్రతీకారం తీర్చుకోవాలంటే అక్కడ కూర్చున్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టారు. దీన్ని బట్టి ఇక్కడ మన హిట్ లిస్ట్లో ముందు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఉండాలి. పాకిస్తాన్ సివిలియన్ గవర్నమెంట్ అంటే షాబాజ్ షరీఫ్, అలాగే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్, మత గురువులు, తీవ్రవాదులందరూ కూడా కలిసిపోయి ఉన్నారు. ఇది మనం గమనించామా లేదా? పాకిస్తాన్ దేశం వేరు, అక్కడ ఎలక్షన్స్ వేరు, ఆర్మీ వేరు కాదు. వీళ్ళందరి ఎజెండా ఏమిటంటే హిందువులను టార్గెట్ చేయడం. కాబట్టే కదా అంటున్నాడు, ఒక దేశం రెండు దేశాలుగా విడిపోవడం కాదు, ఎప్పుడు మనం విడిపోయే ఉన్నాం, హిందువులు వేరు మనము వేరు, పదే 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 మాట్లాడుతున్నాడు. మరి ఇదే భావన ఒకవేళ హిందుస్థాన్లో వస్తే ఇరవై కోట్ల మందికి పైగా ముస్లింలు నివసిస్తున్నారు. అలా మనం ఆలోచించామా? కాదు కదా. కానీ వాళ్ళ ఆలోచన చూస్తే ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్లో టూరిజం పెరగకూడదు. ఎందుకంటే abrogation of article three seventy తర్వాత మీకు విపరీతమైన అభివృద్ధితో పాటు టూరిజం విపరీతంగా పెరిగింది. లోకల్స్ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే యాత్రికులు వస్తేనే వీళ్ళకు జీవనోపాధి. అలాంటి పరిస్థితుల్లో ఇది జరగకూడదు. పాకిస్తాన్లో ఒక నగరం ఎంత దారుణంగా ఉందో కాశ్మీర్ కూడా అలాగే ఉండాలి. ఇక్కడ ఎటువంటి డెవలప్మెంట్ ఉండకూడదు. ఒకప్పుడు అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడానికి ముందు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఈ నాయకులంతా ప్రో పాకిస్తాన్ వాళ్ళుగా ఉండేవారు. పాకిస్తాన్ సపోర్ట్గా ఉండి అక్కడ నివసించేవాళ్ళు. ఎక్కడికక్కడ ప్రజలను దోచుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు. అడిగితే పాకిస్తాన్ నుంచి వస్తున్న తీవ్రవాదుల మీద నెట్టేసేవారు. అంతేకాకుండా వాళ్ళకి ఆశ్రయం కూడా వీలే ఇస్తారు, ఫుడ్ పెడతారు, బెడ్ ఇస్తారు, అన్నీ ఇచ్చి మళ్ళీ మన మీదే ఇలాంటి తీవ్రవాద దాడులు చేసి మేం భారత్లో కాశ్మీర్ యొక్క రూలర్స్ అని చెప్పి చెప్తారు. అదంతా గతం, వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఇవాళ ఏం జరుగుతుందంటే ఇదొక నేషనల్ ఎమర్జెన్సీ దాడిగా పరిగణించాల్సి ఉంది. ఎక్కడో పహల్గామ్లో కాశ్మీర్లో జరిగింది. ఇరవై ఏడు మంది మరణించారంటే కర్ణాటక నుంచి వెళ్ళిన వాళ్ళున్నారు, ఒరిస్సా నుంచి వెళ్ళిన వాళ్ళు, తమిళనాడు నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వీళ్ళు కాశ్మీర్ లోకల్స్ కారు, ఢిల్లీ నుంచి వెళ్ళిన వాళ్ళు కాదు, సౌత్ ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అందుకే ఇది నేషనల్ ఎమర్జెన్సీగా ప్రకటించాల్సిన అవసరం ఉంది. దీనిని మీరు మామూలుగా తీసుకుంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ దాడులు చేసే అవకాశం ఉంటుంది.
సో ఆ రోజులో కాశ్మీర్ పండిట్స్ పైన కూడా దాడులు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఇప్పటి వరకు కూడా దాడులు జరుగుతూనే ఉన్నాయి. అయితే తాజాగా జరిగిన దాడిలో పాల్గొన్నది కేవలం ముగ్గురే కదా, వాళ్ళేమైనా వంద మంది వచ్చారా అని ఆలోచిస్తే చాలా కష్టం. modi గారు చెప్తున్నారు ప్రతీకారము తీర్చుకుంటామని, కానీ ఎంతమంది మీద మీరు ప్రతీకారం తీర్చుకుంటారు? ఆ ముగ్గురు ఎక్కడున్నారో కనిపెట్టి వాళ్ళను కాల్చి పడేస్తే అంతటితో అయిపోదు. దీంతో కాశ్మీర్ ఇష్యూ సమస్య పోదు. మీకు పాకిస్తాన్లో వాళ్ళ పాలకుడి నుంచి హిట్ లిస్ట్ వేయాలి. వీళ్ళ మత గురువులు, ఈ కుర్రాలను రెచ్చగొట్టే వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు? ఇస్లామాబాద్లో ఉన్నారా, కరాచీలో ఉన్నారా, ఎక్కడ ఉన్నారనేది మీరు గమనించాలి. ఇప్పుడు బలూచిస్తాన్లో ఏం జరుగుతుందంటే బలూచ్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు ఈ పాకిస్తాన్ యొక్క ఆర్మీ అధికారులు ఎక్కడెక్కడున్నారు వెతికి వెళ్ళి వాళ్ళను వేటాడుతున్నారు. ఖైబర్ పఖ్తుంఖ్వాలో అదే జరుగుతుంది. తాలిబాన్ వాళ్ళు ఒక్కొక్క ఆర్మీ జనరల్ను ఎంచుకొని మరీ వాళ్ళని హతం చేస్తున్నారు. మరి భారత్కే ఇదొక మేజర్ సమస్య కదా. మనమే ఇన్నేళ్ల పాటు ఇంతింత పెద్ద తీవ్రవాద దాడులను ఎదుర్కొంటున్నాము. ఇంకా మనం ఉపేక్షించాలా? సౌత్ ఇండియా నుంచి వెళ్ళిన యాత్రికులకు ఇలా దాడులు జరిగితే ఇండియాలో మేము సేఫ్గా తిరగలేమా అనే భావన ఏర్పడుతుంది. కాశ్మీర్లోని పహల్గమ్ ఈ ప్రపంచంలోనే అద్భుతమైన ఒక లొకేషన్. ఇక అందము, ఇలాంటి మంచు కొండలు ఎక్కడో రేర్గా ఉంటాయి. అలాంటిది ఇక్కడికి వస్తే ఎవడో వచ్చి నా భర్తను నా తండ్రిని ఇలా హతం చేసి వెళ్ళిపోతే మా సేఫ్టీ ఏమిటి? భారత్ యొక్క రక్షణ ఏమిటి? ఇది భారత పౌరులు ఇవాళ అడుగుతున్నారు. మరి దీనికి modi గారో అమిత్ షా గారో ఏం జవాబు చెప్తారు? ఈ తీవ్రవాదుల విషయంలో భారత్ యొక్క వైఖరి ఎలా ఉండాలి? మీరు కూడా ఆలోచించే ఉంటారు కదా. ఇరవై ఏడు మంది అన్నప్పుడు ఎలా ఉంటుంది? కర్ణాటక నుంచి కాశ్మీర్ దాకా వెళ్ళారు. సో వాళ్ళు తిరగరాని లోకాలకు వెళ్ళారంటే ఈ తీవ్రవాదులు, ఈ క్రూర మృగాలను మీరు ఎలా చూడాలి? సో ఇక్కడితో అయిపోయిందా లేదా?
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అయితే ఇలా జరగడం దురదృష్టకరం, ఉగ్రవాదాన్ని సహించేదే లేదంటూ పోస్ట్ పెట్టారు. ఆ తర్వాత మన ప్రధాని modi గారికి ట్రంప్ ఫోన్ చేసి ఈ ఉగ్రవాద పోరులో అమెరికా ఇండియాకు ఎప్పుడు మద్దతుగానే ఉంటుందని తెలిపారు. ఎందుకంటే ట్రంప్కి మరియు అమెరికాకి పాకిస్తాన్ అంటే పడదు. అమెరికాలోని ట్విన్ టవర్స్ని పాకిస్తాన్ ఉగ్రవాదులు కూల్చినప్పటి నుండి పాకిస్తాను అమెరికా ఒక శత్రు దేశంగానే చూస్తూ వచ్చింది.
కాశ్మీర్ దాకా మనం వెళ్ళాలా? ఆలోచించి కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.